రాజశేఖర్ రెడ్డి గారి ఫైనల్ డ్రీమ్ రాహుల్ గాంధీ దైమ్ మినిస్టర్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని మొట్టమొదట ఆలోచన చేసి కోరిందే రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ ఒక నియంత్రణ రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంత్రణ గద్దె దింపింది రాజశేఖర రెడ్డి రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణలో పాదయాత్ర చేసింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో తిరిగింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక తీరును ఎండగట్టింది కాబట్టి అక్కడ అంత యాంటీ ఇన్కంపెన్సీ క్రియేట్ అయింది కాబట్టే ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ వైపు చూశారు ఆ బలం నాకు లేకపోయినా ఇంకొకరికైనా ఉంది అని పెద్ద మంచు చేసుకుని నేను చేసిన త్యాగం వల్ల ఈ రోజు ఒక నియంత అధికారంలో లేడు నిజానికి రీజనల్ పార్టీస్ కు చెందిన నాయకులు అధికారం లేకొస్తే నియంత్రే అవుతారని చరిత్ర పదే పదే చెప్తుంది అందుకనే నేను నా పార్టీ కోసం ఆలోచన చెయ్యకుండా నా పార్టీకి చెడు జరుగుతుంది అని తెలిసి కూడా సూసైడ్ అని తెలిసి కూడా అంత పెద్ద త్యాగానికి అంత కష్టపడి కూడా నేను పోటీ చేయకుండా త్యాగం చేసిన దాన్ని నేను నా పార్టీ గురించి ఆలోచన చేస్తుంటే ఈ రోజు నేను ఇంకో పార్టీలో విలీనం చేసే దాన్ని కాదు నాకు కావాల్సింది ప్రజల నాకు కావాల్సింది తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి నాకు కావాల్సింది అక్కడ ప్రజలు బాగుండాలి ఇక్కడ ప్రజలు బాగుండాలి కాంగ్రెస్ పార్టీలో చేరాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ నా మీద ఆంధ్రప్రదేశ్ బాధ్యత పెట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రావాల్సి వచ్చింది కానీ ఒక మాట చెప్తున్నాను నేను రాజశేఖర్ రెడ్డికి బిడ్డగా నాకు తెలంగాణ రాష్ట్రం మెట్టి అయితే ఆంధ్ర రాష్ట్రం పుట్టినీళ్లు నేను ఇక్కడ పుట్టాను జమల్ మడుగులో పుట్టాను అవును అక్కడ పెరిగాను అక్కడ పెళ్లి చేసుకున్నాను వాస్తవమే కానీ నా పుట్టినిల్లు ఇదే ఈ రోజు రాజకీయ సినారియాలో సినారియాలో ఎవరికైనా ఏ మహిళకైనా ఏ మనిషికైనా రెండు చోట్ల పనిచేసే హక్కుందా అని మీరు ఎత్తుకుంటే ప్రాబబ్లీ ఐఎం ది ఓన్లీ వన్ నాకు ఒకటి పుట్టినైతే ఒకటి పెట్టి నీళ్ళు కాంగ్రెస్ పార్టీ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ లో కంటెస్ట్ చేస్తుంది మొత్తం అన్ని ఎంపీ సీట్స్ లో కూడా కంటెస్ట్ చేస్తుంది ఈ అప్లికేషన్స్ ఓపెన్ కావడం ఇరవై నాలుగో తేదీ మని మణిక ఠాగూర్ గారు ఫస్ట్ అప్లికేషన్ ఇరవై నాలుగో తేదీ తీసుకోవడం జరుగుతుంది